వైఎస్ షర్మిల ఇవాళ ఒక కొత్త విషయాన్ని బయట పెట్టారు అవసరమైనప్పుడు తన కుమారుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తాడని కర్నూలు ఉలి మార్కెట్ ను సందర్శించిన సందర్భంలో షర్మిల ఈ వ్యాఖ్యలు చేశారు క్వింటాల్ ఉల్లి ఆరు వందల రూపాయలు ధర కూడా పలకడం లేదన్న షర్మిల గత సంవత్సరం క్వింటాల్ ఉల్లి నాలుగు వేల ఐదు వందలు ఉందని చెప్పారు ఈరోజు ఇక్కడికి నేను రావటం జరిగింది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ పండించిన రైతులు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో ఇక్కడికి వచ్చి చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది ఇరవై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు పెట్టుబడి అవుతుంది అని నిన్న చెప్తున్నారు కానీ అమ్ముకుందామంటే మాత్రం బిడ్డలకు ఆరు వందల రూపాయల కంటే రావటం లేదు అని చెప్తున్నారు గత సంవత్సరం నాలుగు వేల ఐదు వందల రూపాయలకు అమ్ముకోగలిగా ఈసారి డిమాండ్ లేక మరి రైతులకు నష్టం వస్తే నిన్న మొన్న ఇద్దరు రైతులు ఆత్మహత్య ప్రయత్నం చేయకపోతే దానికి వైసీపీ కార్యకర్తలు అంటూ టీడీపీ ప్రచారం చేసింది కేసులు పెట్టింది మరి రైతులకి పండించిన పంటకి ఉన్న పార్టీలు ఉంటాయని ఇద్దరు

మరి చంద్రబాబు గారు పెద్ద రైతుల మాటలు చెప్పారు ముని రైతులు ఎన్నో భరోసా కలిగించేటట్టు మాట్లాడారు అసలు రైతులందరూ కూడా సురక్షంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్నారు రైతుల కళ్ళల్లో ఆకండించుకుంటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు ఉండి రైతులు పండించిన రైతులకు భరోసా ఇస్తూ అసలు ఉందికి ఉంది ధర కోసం సమీక్షలు అవసరం లేదు ఆర్థిక శాఖ పర్మిషన్ అవసరం లేదు ఎంత కావాలంటే అందరికీ మేమే తీసుకుంటాం ప్రభుత్వం తీసుకుంటుంది అని చంద్రబాబు గారు అన్నారు అవసరమైతే మార్క్సెట్లు నిన్నేం కూడా తెలిస్తాం అలాంటి సంస్థలు కూడా తీస్తామని అన్నారు ఉన్ని రైతులు ఏ మాత్రం చింతి అవసరం ే కాదు మెరపకైనా లేకపోతే వేరే పంటలకైనా పొగాకుకైనా చంద్రబాబు గారు చెప్పడం బయట విదేశాలలో నుంచి కూడా ఆర్డర్లు తీసుకొస్తామన్న మరి చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది ఏమైపోయింది ఇన్ని మాటలన్నీ ఏమైపోయాయి ఆర్డర్లు ఎక్కడున్నాయి డిమాండ్ ఎక్కడుంది ఈరోజు డిమాండ్ లేక ధర లేక ఈరోజు ఇక్కడ ఉన్న రైతులంతా నష్టానికి అమ్ముకుంటున్నారు మరి చంద్రబాబు దానికి ఏం సమాధానం చెప్తారు మార్కెట్ వస్తుందన్నారు డైరెక్ట్ గా కొనుగోలు చేసేటట్టు చేస్తామన్నారు మరి వాళ్ళు ఎందుకు రాలేదు వాళ్ళైనా కనీసం పన్నెండు వందలకు ఎందుకు కొనటం లేదు పోని మీరిచ్చిన పన్నెండు వందల గ్యారెంటీకి మీరైనా ఇంతవరకు ఒక్కరికైనా ఒక్క అకౌంట్ అయినా డబ్బులు ఎందుకు వేయలేదు ఇక్కడ పండించిన రైతులందరూ ఆరు వందలకే అమ్ముకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది చంద్రబాబు గారు సమాధానం చెప్పారు మళ్ళీ చెప్తున్నా చాలా మంది రైతులకి ఇక్కడ డిఫరెన్స్ అమౌంట్ వేస్తారు అన్న నమ్మకం లేదు చంద్రబాబు గారు ప్రత్యేకంగా రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ పడేటట్టు చేయాలి ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక్క రైతు అకౌంట్ లో కూడా ఆ పన్నెండు వందలు మొత్తము పన్నెండు వందలు ఎంతైతే చంద్రబాబు గారు చెప్తున్నారు మద్దతు ధర ఇస్తామని పన్నెండు వందలు ఏ ఒక్క రైతుకి ఇవ్వలేదు నిన్న కూడా ఇక్కడ చాలా